Hello అందరికీ, welcome back to my channel Rupatho Muchatlu. ఈ వ్లాగ్ ఏంటంటే మా ఆయన ఇంకా మా తమ్ముళ్ళందరితో కలిసి మేము దివీస్ బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో అసలు బీచ్ ఎలా ఉంటుంది, నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా. చందు ఆల్రెడీ చూసాడంటే, మీరు ఆల్రెడీ చూసారా?
చూడలేదు చూడలేదు.
వీళ్ళందరూ మా తమ్ముళ్ళు అనమాట. ఇంకా ఒకడు మోహన్ గారు ఒకడు మిస్ అయిపోయాడు, విష్ణు మిస్ అయిపోయాడు, వాళ్ళిద్దరికి ఇంకా అవ్వలేదు అనమాట. సో యశ్వంత్ కూడా మిస్ అయిపోయాడు. సో మేము అసలు ఆ బీచ్ ఎలా ఉంటుంది అనేది కంప్లీట్ ఈ వ్లాగ్లో అయితే చూసేద్దాం. సో ఇంకెందుకు లేట్ చేయడం, let's get started.
మేము బీచ్కి స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి. ఇదేంటంటే భోగాపురం హైవే అనమాట. అనకాపల్లి అవన్నీ మీకు ఐడియా ఉండుంటే సో ఆ హైవే అనమాట. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ఒక అబ్బాయి స్టంట్స్ చేస్తున్నాడు బైక్ పైన, నేర్చుకుంటున్నాడో లేదనంటే సరదాగా చేస్తున్నాడో తెలీదు, బట్ చాలా బాగా చేస్తున్నాడు అనమాట. సో మేము కార్ ఆపేసి మరీ తనని క్యాప్చర్ చేసాము. యాక్చువల్లీ చాలా లాంగ్లో ఉన్నాడు, జూమ్ చేసి జూమ్ చేసి తీసాను అనమాట. బాగుంది కదా ఆ వీడియోలో పెట్టుకోవచ్చు కదా అని తీసాను అనమాట. వెళ్ళే వే అయితే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట, చాలా బాగుంది వే అంతా కూడా. మేమంటే ఒక మిస్టేక్ చేసాము, మాలాగా మీరు ఎవరు చేయొద్దు. అండ్ ఇక్కడ మనకి లెఫ్ట్లో కనిపిస్తుంది కదా, అదే దివీస్ ల్యాబొరేటరీస్ అనమాట. ఎంత పెద్దగా ఉందో, ఒక టెంపుల్ లాగానే ఉంది బయట నుంచి చూడడానికి, చాలా బాగుంది. ఇప్పుడు టైం వచ్చేసి 3 అట్లా అవుతుందన్నమాట. సో జనాలు ఎవరు కనపడలేదు. రిటర్న్ వచ్చినప్పటికీ 5 అట్లా అయింది. సో అందరూ ఆఫీసుల నుంచి లైక్ ఆ ల్యాబ్ నుంచి బయటకు వచ్చారు కదా, ఫుల్ జనాలు ఉన్నారనమాట. అండ్ యాక్చువల్గా అక్కడ మ్యాప్లో అయితే మాకు ఏదో చిన్న పల్లెటూరులోకి తీసుకెళ్ళి ఆపేసిందనమాట. ఇక్కడ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, ఆ వేలోనే వెళ్ళాలన్నమాట. కాకపోతే ఇంకా స్ట్రైట్గా వెళ్ళకూడదు, కొంచెం ముందుకెళ్ళాక లెఫ్ట్లో ఒక గేట్లా వస్తుంది వైన్ షాప్ ఎదురుగా. సో ఆ గేట్ నుంచి వెళ్ళిపోవాలన్నమాట. మేమేంటంటే గూగుల్ మ్యాప్స్ మాకు ఏంటంటే స్ట్రైట్ రోడ్కి వెళ్ళిపోయాము. సో మాకు వేరే ఊర్లోకి అయితే తీసుకెళ్ళిపోయింది. ఇక్కడ గేట్ చూపిస్తున్నారు కదా, డైరెక్షన్స్ అయితే లేవు. సో ఎవరైనా వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి, లేదంటే ఇద్దరు అమ్మాయిలు ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి అస్సలు వెళ్ళొద్దు. ఒక 4 or 5 members boys ఉంటేనే వెళ్ళండి. రోడ్ అయితే చాలా భయంకరంగా ఉంది. అండ్ బీచ్ కూడా నాకు చాలా భయం వేసింది. నా చుట్టూ మా తమ్ముళ్ళు ఒక 6 మెంబర్స్, మా హస్బెండ్ మొత్తం 7 మెంబర్స్ ఉన్నారు. అక్కడ ఏంటంటే అందరూ హిందీ వాళ్ళు ఉండే ఏరియా అనమాట. సో వాళ్ళు ఆ కైనాలు ఆ గుట్కాలు అవన్నీ నవలేసి ఇంకా వచ్చిన వాళ్ళందరూ వైపు వెరైటీగా చూస్తున్నారనమాట. లిటరల్లీ ఒక పర్సన్ అయితే మేము ఉన్నంతసేపు మా వెనకాల తిరుగుతూనే ఉన్నాడనమాట.
నేను మా హస్బెండ్ కానీ వచ్చుంటే నేనైతే చాలా భయపడిపోయేదాన్ని.
అందరిని
మా తమ్ముడు వాళ్ళు ఎంతమంది ఉంటేనే నాకు చాలా భయం వేసింది. అలాంటిది ఒక్కరితో వచ్చామని అంటే ఇంకా చాలా రిస్కీ ఏరియా అనమాట.
నడండి నడండి ఫస్ట్ లోపలికి.
కానీ బీచ్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి పరింపల్లి చెట్టు అనమాట. చిన్నప్పుడు మా పొలంకి వెళ్ళి తీసుకొచ్చేవాళ్ళం. అండ్ ఎక్కడికి వెళ్ళినా మా ఫొటోస్, మా రీల్స్, మా వీడియోస్ కామన్ కదా. అండ్ ఇవన్నీ మాకు మెమొరీగా ఉండాలని చెప్పేసి ఇంకా మా తమ్ముడు వాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట, ఇలా చూడండి, అలా చూడండి, ఇలా తిరగండి అని చెప్పేసి. సో ఇంకా మా హస్బెండ్ డైరెక్షన్స్ అయితే తీస్తున్నాడు చందు వచ్చేసి. అండ్ మేమందరం చాలా ఎంజాయ్ చేసాము. అదేంటో తెలీదు, వీళ్ళందరితో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. వీళ్ళందరూ చిన్న పిల్లలు, కానీ చూడ్డానికి ఎద్దులా కనిపిస్తారు, కానీ అందరూ చిన్న చిన్న పిల్లలు అనమాట. లైక్ ఇంటర్ చదువుతున్నారు వాళ్ళందరూ కూడా. అండ్ మా హస్బెండ్ కూడా వాళ్ళతో ఉంటే చాలా ఇష్టం అనమాట. మంచిగా ఫన్ అయితే ఎంజాయ్ చేస్తాడు. చిన్నపిల్లలు చాలా ప్యూర్గా ఉంటారు, ప్యూరెస్ట్ ఎట్ హార్ట్ అంటారు కదా, సో అలా అనమాట. వీళ్ళందరూ చాలా మంచి వాళ్ళు. అండ్ చందు అయితే వీళ్ళతో ఉన్నప్పుడు నేనైనా సరే, మా అక్క అయినా సరే, అందరం కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తాం. మేము ఇంటికి వెళ్ళామంటే చాలు మా ఇంట్లో ఫుల్ హడావిడి అనమాట. అండ్ ఇంకా బీచ్కి అయితే మనం కార్ అది పార్కింగ్ చేసిన తర్వాత ఒక 7 minutes are 8 minutes అయితే వాక్ చేయాలి. వాక్ చేసిన తర్వాత బీచ్ అయితే వస్తుందన్నమాట.
కెమెరా పెట్టుకుని ఉన్నారు జనాలు ఊళ్ళో
మేము వెళ్ళిన రోజు ఏమో తెలీదు, చాలామంది జనాలు అయితే వచ్చారు. మేము కనుమ మరుసటి రోజు వెళ్ళాము. లైక్ వీక్ సారీ మేమైతే సాటర్డే ఆర్ సండే వెళ్ళాము, గుర్తులేదు నాకు సరిగ్గా. అండ్ ఇక్కడ ఏంటంటే మీరైతే వాటర్ అయితే క్యారీ చేసుకోండి. చిన్న షాప్ లాంటిది ఒకటి ఉందన్నమాట బ్రిడ్జ్ కిందన, చూపిస్తాను. చూసారు కదా, చాలా చిన్నది. బట్ వాళ్ళ దగ్గర స్నాక్స్ టైప్ ఉన్నాయి కానీ వాటర్ బాటిల్స్ అట్లా ఏం లేవన్నమాట.
ఇలా ఎవడే పట్టుకోండి.
అండ్ ఇంకా మీకు ఫోటోగ్రఫీ కావాలి అని అంటే 20 రూపీస్ ఇస్తే ఫొటోస్ కూడా తీస్తారు.
ఆ డబ్బులు అడుగుతుంది.
లైక్ వేరే పర్సన్స్ కూడా అక్కడ కెమెరామ్యాన్స్ కూడా ఉన్నారనమాట. సో మమ్మల్ని కూడా అడిగారు, బట్ మా దగ్గరే కెమెరా ఉంది కాబట్టి మేము ఇంకా వద్దని చెప్పేసామన్నమాట. అండ్ ఇంకా ఈడున్నాడు కదా కెమెరా పట్టుకున్నాడు, వాడే అనమాట మా మంచి ఫోటోగ్రాఫర్. చాలా ఫొటోస్ తీస్తాడు మా అందరికీ. అండ్ ఇక్కడ షాప్ చూడండి, ఆ అంకుల్ ఆంటీ అనుకుంటా చాలా ఇన్నోసెంట్గా కూర్చుంది. బట్ అక్కడ వాటర్ కోసం అని వెళ్ళాం కానీ ఆంటీ దగ్గర వాటర్ అయితే లేదనమాట. సో ఇంకెలాంటి వీడియోస్ తీయాలి, ఎలాంటి ఫొటోస్ తీయాలని చెప్పి ఫుల్ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క సెక్షన్ అనమాట. లైక్ ఒకరి తర్వాత ఒకరు అందరూ ఫొటోస్ వీడియోస్ అయితే ఫుల్గా తీసుకున్నాం. అండ్ నా ఇన్స్టాగ్రామ్లో చూస్తే నేను ఈ బీచ్ రిలేటెడ్వే ఫోర్ రీల్స్ అయితే పోస్ట్ చేసి ఉంచాను అనమాట. అండ్ చాలా ఫన్ చేసుకున్నాము. అండ్ నాకు కూడా చాలా మంచి ఫొటోస్, చాలా మంచి వీడియోస్ అయితే వచ్చాయన్నమాట. అండ్ బీచ్ దగ్గరికి వెళ్తే ఎంతసేపు అయినా ఉండిపోవాలనిపిస్తుంది.
చాలు చాలు చాలు.
చూసారు కదా ఎంత బాగుందో. నేనైతే వైజాగ్లో బీచెస్ విజిట్ చేశాను, కానీ ఈ దివీస్ బీచ్ అయితే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నా. ఫోటో షూట్స్కి అలాంటి వాటికి చాలా బాగుంటుంది. కానీ చెప్తున్నాను కదా, మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, ఒకరిద్దరు అయితే అసలు రాలేదన్నమాట. ఎవరు వచ్చినా ఇట్లా ఏమంటారు గ్రూప్ లాగానే వచ్చారు. అండ్ మేమైతే చాలా మంచిగా ఎంజాయ్ చేసాం. ఎన్నిసార్లు చూసినా బీచ్ అయితే చూడాలనే అనిపిస్తుంది కదా.
అండ్ మేమైతే 3కి అట్లా వచ్చాము, 5 వరకు అలా ఉండిపోయామన్నమాట. చూసారు కదా బీచ్, వీడు ఒక ఫోటోగ్రాఫర్ తెగ తీసేసుకుంటాడు ఫొటోస్. అండ్ ఇక్కడ ఏంటంటే మేము ఫొటోస్ అని స్టిల్ ఇచ్చాం, బట్ చందు మాత్రం అటు ఇటు ఇటు అటు ఒక ఫన్నీ రీల్ లాగా అయితే ప్లాన్ చేశాడు అనమాట. చూసారు కదా మా తమ్ముడు వాళ్ళ మొహాలు ఎంత హ్యాపీగా ఉంటారో, చాలా ఇన్నోసెంట్ అనమాట వాళ్ళందరూ కూడా. భలే హ్యాపీగా ఉంటుంది వాళ్ళతో ఉండేటప్పుడు. యాక్చువల్గా నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయ్యి ఉంటే మేము ఉంటున్న ఇల్లు వెకేట్ చేసేసి వైజాగ్ మా ఊరు వెళ్ళిపోవాలి అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటుంది వాళ్ళతో ఉంటే. చూడండి మా చందు ఎలా చేస్తున్నాడు. అండ్ దాని తర్వాత కొన్ని కపుల్ రీల్స్ అయితే తీసుకున్నాము. నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి justrupa_c అనమాట. అండ్ చెప్తున్నాను కదా, అందరూ ఈ బీచ్ అయితే విజిట్ చేయండి, బట్ గ్రూప్గానే విజిట్ చేయండి, చాలా బాగుంది. ఇక్కడైతే మేము వెళ్ళిపోతున్నాం అనమాట. ఆల్రెడీ 5 అయిపోయింది అని చెప్పేసి మా ఇంటి నుంచి, మా ఊరు నుంచి ఇక్కడికి మాకు లిటరల్లీ 45 to 50 minutes పట్టింది అనుకుంటాను. చాలా తక్కువలోనే లైక్ తొందరగానే వచ్చేసామన్నమాట. అండ్ మేము మా ఊరు సైడ్ అంత ట్రాఫిక్లో అట్లా ఏమి ఉండదు కదా, సో తొందరగానే వచ్చేసాము. అండ్ ఇక్కడ ఏంటంటే మా పొలంలో ఒకప్పుడు ఉండే పరంపళ్ళు, సో అవైతే తెంపుతున్నాం అనమాట నేను మా తమ్ముళ్ళు. అండ్ మా చందు అయితే ఎప్పుడు అలాంటివి తినలేదంట, సో తినమన్నా సరే వద్దనేసాడు. సో మేమందరం ఇంకా పరంపళ్ళు అవి తినేసాము. అండ్ ఇక్కడ ఇద్దరు అంకుల్స్ కనిపెడుతున్నారు కదా, ఆ అంకుల్స్ అయితే మమ్మల్ని అడుగుతున్నారు అనమాట, ఎలా ఉంది, ఓకేనా, బాగానే ఉందా అని చెప్పేసి. లైక్ బయట బీచ్ని చెప్పాము, కొంచెం జాగ్రత్తగా ఉండండి అంకుల్, తిరుగుతూ ఉన్నారు జనాలు వెనకాలని చెప్పేసి. సో చూసారు కదా, ఇవే అనమాట పరంపళ్ళు. మీ సైడ్ ఏమంటారో మీకు తెలిస్తే కమెంట్ చేయండి. అండ్ ఇంకా ఐస్ క్రీమ్స్ అవన్నీ తీసేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. అండ్ చెప్పాను కదా మార్నింగ్ ఇందాక 3 o'clockకి వెళ్ళినప్పుడు అసలు ఎవ్వరు బయట లేరు. ఇప్పుడు 5:30 అట్లా అవుతుంది. సో జనాలందరూ ఇప్పుడే ఆఫీసులు కంప్లీట్ చేసుకొని బయటకు వస్తున్నారనమాట. అండ్ నాకు ఈ దివీస్ బీచ్లో బాగా నచ్చింది ఏంటంటే ఎంతమంది లైక్ బండి పైన ఇద్దరు వెళ్ళినా ముగ్గురు వెళ్ళినా ముగ్గురు హెల్మెట్ అయితే వేసుకోవాలన్నమాట. నాకు అది బాగా బాగా నచ్చింది. హెల్మెట్ లేకపోయిందే లోపలికి అయితే అలౌ చేయరనమాట. అండ్ నాకు ఆ బయట ఎంట్రన్స్ కూడా చాలా బాగా నచ్చింది. దాని తర్వాత ఇంకా విజయనగరం వెళ్ళామన్నమాట. ఇంకా టైం ఉంది కదా ఇంటికి వెళ్ళి ఏం చేయాలని చెప్పి మధ్యలో ఫస్ట్ అయితే టీ తాగాము. టీ స్నాక్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో చందు టీ తాగుడు, కాఫీ తాగుడు, పాలు తాగుడు, ఏమి తాగుడు అనమాట. సో మేమందరం టీలు కాఫీలు అవి తాగేసి స్నాక్స్ అవి తినేసామన్నమాట. దీని తర్వాత మేమైతే విజయనగరం ఐనాక్స్ మాల్కి అయితే వెళ్ళామన్నమాట. లైక్ మాకు మాల్స్ అయితే విజయనగరంలో ఏం పెద్దగా <laughs> అనిపించలేదు, ఒకటే ఉంది. అది నేనేమో పెద్దగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాము, బట్ అంత పెద్దగా అయితే ఏం లేదు. విజయనగరం చాలా బాగుంటుంది. రోడ్స్ చూసారు కదా ఎంత బాగుంటాయో, అంత ట్రాఫిక్ కూడా ఏముండదు. చూసారా మన విజయనగరం అని చెప్పేసి, మా డిస్ట్రిక్ట్ వచ్చేసి విజయనగరం అనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మనకి ఎదురుగా ఐనాక్స్, అదే అనమాట చిన్న మాల్. సో మేము చాలా ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాము, బట్ లోపలికి వెళ్తే అంత తుస్సు అనమాట, ఏం లేదు. సో వెళ్ళి ఇలా ఇలా చూసేసుకొని కొన్ని రీల్స్ తీసుకొని వచ్చేసామన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, ఇప్పుడే మేమైతే భీమిలి బీచ్ సారీ ఇప్పుడే మేమైతే దివీస్ బీచ్ అయిపోయిన తర్వాత విజయనగరంలో మాల్ ఉందన్నమాట, ఐనాక్స్ ఇది ఒక్కటే ఉంది. సో దీనికైతే వచ్చాము. అసలు నేను చిన్నప్పుడు ఎప్పుడు వచ్చా, మళ్ళీ ఇప్పుడే రావడం అనమాట. చిన్నప్పుడు అంటే ఇంజనీరింగ్లో ఉండేటప్పుడు చాలా అప్డేట్ అయిపోయి ఉంటుంది. సో అసలు ఏమున్నాయి ఏంటనేది ఎక్స్ప్లోర్ చేసేద్దాం రండి.
సో మాల్ చూసారు కదా, చాలా చిన్నదనమాట. అండ్ అది సండే కాబట్టి జనాలు కూడా అస్సలు అంటే అస్సలు లేరు. ఎస్కోట్లోనే ఇంకా ఎక్కువ ఉన్నారేమో అనిపించింది అనమాట. అస్సలు ఎవరూ లేరనమాట మాల్కి. అండ్ అప్పుడు మూవీస్ కూడా పెద్దగా లేవు కాబట్టి మేబీ అందుకు లేరేమో అనుకుంటున్న జనాలు అయితే. సో మేమైతే లిటరల్లీ మాల్లో 10 మినిట్స్ కూడా లేమన్నమాట. ఈవెన్ సెల్లార్లో అయితే 20 మినిట్స్ అయినా ఉన్నాం, కానీ పైన మాల్లో అయితే ఎక్కువసేపు లేమన్నమాట. సో లైట్గా చూసేసుకొని సెల్లార్కి అయితే వచ్చేసామన్నమాట. సో చూసారు కదా, మేమందరం కలిస్తే అంత ఫన్ అయితే చేసుకుంటాం అనమాట. అండ్ ఇది బాగుందని చెప్పి నేను వీడియో అయితే తీశాను. దాని తర్వాత వెళ్ళే దారిలో లక్కిడామ్ జంక్షన్లో అనమాట, ఈ ఏమంటారు దాబా స్టైల్లో ఉంటుంది. ఫుడ్ అయితే చాలా బాగుంది. అండ్ మాకు అందరికీ 4 బిర్యానీస్, 3 ఫ్రైడ్ రైస్, ఇంకొక వెజ్ ఫ్రైడ్ రైస్, ఒక కాజు పన్నీరు, 2 స్టార్టర్స్ కలిపి మీరు ప్రైస్ అయితే గెస్ చేయలేరు. హైదరాబాద్లో అయితే ఏ 5,000 6,000 అవుతుందో వాటన్నిటికి కలిపి మాకైతే జస్ట్ 1100 అయిందనమాట వాటన్నిటికీ. ఇంకా విలేజ్ సైడ్ కదా, అండ్ అది కూడా దాబా కాబట్టి కొంచెం తక్కువగానే ఉంటుంది. ఫుడ్ అయితే మంచిగా ఎంజాయ్ చేసాము. అండ్ ఫుడ్ టేస్ట్ అయితే మన హైదరాబాద్, వైజాగ్ దేనికి పనికిరామన్నమాట, అంత బాగుంది. చిన్న చిన్న ఇలాంటి దాబాస్లోనే చాలా బాగుంటుంది. ఇంకా తినేసాక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అప్పుడు టైం వచ్చి 9 అట్లా అవుతుందన్నమాట. చూసారు కదా, అసలు రోడ్ అంతా ఖాళీ ఖాళీగా ఉంటుంది. సో కొంతవరకు మాకు హైవే రోడ్ ఉంటుంది, దాని తర్వాత ఇట్లా వన్ వే అనమాట. విలేజ్లో కాబట్టి ఇంక అన్నీ వన్ వేలే ఉంటాయి. అసలు వెళ్ళే దారిలో ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించట్లేదు. 9కే మొత్తం అసలు ఎక్కడో మేము వెళ్ళినప్పుడు 1-2 బైక్స్ మాత్రమే కనిపించాయి అనమాట. చూస్తున్నారు కదా, రోడ్ మొత్తం ఖాళీ. మా పక్క ఊర్లో అంకుల్ వేడి నీళ్ళతో స్నానం చేస్తున్నాడు. సడన్గా చూసి భయం వేసింది అనమాట. పొగలు కక్కుకొని మరీ అంత నీళ్ళతో స్నానం చేస్తున్నాడు. అండ్ నాకైతే చాలా ఫన్ అనిపించింది. అండ్ ఇక్కడ మా తమ్ముడు బండి ఇవ్వట్లేదని వాడు చూడండి ఎలా పరిగెడుతున్నాడో బండి వెనకాల. అండ్ చాలా అంటే చాలా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ మీకు కూడా ఈ చిన్న వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.